Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా ఇలా పిల్లలు స్నాక్స్ అడిగితే ఈవినింగ్ అయితే ఇలా టెన్ మినిట్స్లో రోజ్ ఫ్లవర్స్ అయితే చేసేయండి. చాలా బాగుంటాయి, టేస్ట్ అయితే తొందరగా చేసుకోవచ్చు. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ప్రాసెస్ అయితే చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే నేను ఒక కప్పు వరకు బెల్లం తీసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఇదంతా కరిగేంత వరకు అయితే కరిగించుకుంటున్నాను అనమాట. నార్మల్గా పక్కకు పెట్టేస్తే అది కరిగిపోతుంది. ఇంకా బెల్లం కరిగిన తర్వాత ఇలా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు పిండి తీసుకుంటున్నాను. అంటే మీరు ఎంత చేసుకోవాలనుకుంటున్నారో అంత వేసుకోండి. నేనైతే ఒక టూ కప్స్ అయితే యాడ్ చేసుకొని మనం కరిగించుకున్న బెల్లం ఉంటుంది కదా, అదైతే ఇలా కొంచెం కొంచెం వేస్తూ మనమైతే చపాతీ ముద్దలాగా కలుపుకోవాలన్నమాట. ఒకసారి వేయకూడదు, మనం కొంచెం కొంచెం యాడ్ చేస్తూ చపాతీ ముద్దలాగా వచ్చేంత వరకు అయితే కలుపుకోవాలి. ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోండి, ఇంకా బాగుంటుంది. నేను వేసాను కానీ అది క్లిప్ మిస్ అయింది. ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకొని ఇలా కొంచెం కొంచెం వాటర్ వడపోసుకుంటూ మనకు బెల్లంలో ఏదైనా ఉంటే ఆగిపోతుంది అనమాట. అందుకనే జాలితో ఇలా వడపోసుకుంటూ మనమైతే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ ఇలా గోధుమ పిండి మనం చపాతీకి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలన్నమాట. ఇలా ముద్దలాగా చూసారా, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది అనమాట. మనం చపాతీకి అయితే ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకొని టెన్ మినిట్స్ తర్వాత మనమైతే చిన్న చిన్న ముద్దలాగా చేసుకొని మీకు ఎంత కావాలంటే అంత చేసుకోవచ్చు, పెద్దగా అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇలా చపాతీ ఎంత చేసుకుంటామో ఆ విధంగా అయితే నేను అలా ముద్ద చేసుకొని నేనైతే చపాతీలాగా అయితే తాల్చుకుంటున్నాను. చూసారా, మనకు పెద్దగా కావాలంటే పెద్దగా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇలా పొడిపిండి చల్లుకుంటూ మనకు ఎంత సైజు కావాలో అంత సైజు అయితే చేసుకోవాలి. నేనైతే ఫస్ట్ చిన్నగా చేశాను, తర్వాత పెద్ద పెద్దగా చేశాను అన్నమాట. ఒకేసారి పని అయిపోతుందని చెప్పేసి. చూసారా, ఇలా చిన్నగా చేస్తే ఒకటే వస్తుంది, రెండు కూడా రావట్లేదు. అందుకే ఇంకా నెక్స్ట్ టైం అయితే పెద్దగా ముద్ద చేసి నేనైతే ఇలా చూసారా, ఇలా చిన్న చిన్నగా మనమైతే ఇలా కట్ చేసుకొని ఒక బౌల్ వేసి బౌల్ ఇచ్చి కట్ చేసుకొని ఇలా అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. నేనైతే ఇంకా పెద్దగా చేయడం అయితే స్టార్ట్ చేశాను. మీరు ఎంత కావాలంటే అంత చేసుకోవచ్చు. అన్నీ కూడా ఇలా చిన్న చపాతీలాగా అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. చూసారా, నేనైతే అన్నీ కూడా ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నాను. చూసారా, ఈ విధంగా రెడీ చేసి పెట్టుకొని మనమైతే ఇలా పొడిపిండి చల్లుకుంటూ మనమైతే హాఫ్ వరకు ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఫోర్ పీసెస్ వస్తాయి ఒక దాంట్లో. చూసారా, ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకోటి కూడా అదే విధంగా కట్ చేసుకున్న తర్వాత మనమైతే ఇది ఒకదానిపై ఒకటి పెట్టుకోవాలన్నమాట. మీరు ఇలా పొడిపిండి చల్లుకున్నారు కాబట్టి అంటుకోకుంటే మనం కొంచెం వాటర్ యాడ్ పెట్టుకుంటూ కూడా మనమైతే ఇలా పెట్టుకోవచ్చు అనమాట. చూసారా, అన్నీ కూడా ఇలా పెట్టుకొని ఇలా ప్రెస్ చేస్తూ మనమైతే రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకొని మళ్ళీ ఒకసారి గట్టిగా మధ్యలో నొక్కి పెట్టుకొని ఇలా హాఫ్ వరకు కట్ చేసుకొని ఇలా ఫ్లవర్ లాగా అయితే చేసుకోవాలన్నమాట. చూసారా ఎంత బాగుంది, అసలు రోజ్ ఫ్లవర్ లాగానే ఉంది కదా. నాకైతే నాకు కూడా చాలా బాగా నచ్చింది. ఇలా చేసి పెట్టుకోవాలి, ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. మిగతావి కూడా ఇలానే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలన్నమాట. చూసారా చాలా బాగుంది కదా. ఇలా చేసేసి పెట్టుకోవడమే. చూసారా, నేను ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇంకా ఇలా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ ఇట్లా తడుపుతూ మనమైతే ఇలా పెట్టుకుంటే తొందరగా స్టిక్ అవుతాయి అన్నమాట. చూసారా, మీరు కావాలంటే చిన్నగా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా వాటర్ పెట్టుకుంటూ ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టుకొని ఇలా చుట్టుకున్న తర్వాత ఇలా కొద్ది ఒకసారి ఇలా అన్న తర్వాత ఇలా మనం కట్ చేసుకు మిడిల్లోకి కట్ చేసుకొని ఇలా మనం ఫ్లవర్ లాగా సెట్ చేసుకోవడమే. చాలా సింపుల్ అండి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. చూసారా, అన్నీ కూడా ఈ విధంగా రెడీ చేసి పెట్టుకొని ఒక ప్లేట్లో పెట్టుకు వేసుకోవాలి. చూసారా ఎంత బాగున్నాయో. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని డీ మంచిగా ఆయిల్ హీట్ అయిన తర్వాత నేనైతే ఇంకా ఒక్కొక్కటి అయితే అందులో వేస్తున్నాను అనమాట. ఇవన్నీ కూడా మనమైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎందుకంటే తొందరగా మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. మళ్ళీ మధ్యలో కూడా మంచిగా ఫ్రై అవ్వాలి కాబట్టి ఇంకా మనమైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా కూడా మంచిగా కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు మంచిగా మనం తిప్పుతూ ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే మనమైతే ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా అన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇవన్నీ కూడా తీసేసుకుందాము. అన్నీ కూడా తీసేసుకొని ఒక బౌల్లో వేసుకుందాము. చాలా సింపుల్ అండి. మనం బెల్లం యాడ్ చేసాం కాబట్టి పిల్లలకు కూడా హెల్దీ అన్నమాట. మీరు కావాలంటే చక్కెర కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే చక్కెర ఏమి యాడ్ చేయకుండా పిల్లలకి గోధుమ పిండి అలాగే బెల్లం చాలా మంచిది కదా అని చెప్పేసి నేనైతే బెల్లంతో చేశాను. మీరు కావాలంటే మైదా పిండి కూడా వాడచ్చు. నేనైతే గోధుమ పిండి వాడాను. చూసారా మంచిగా ఫ్రై అయినాయి. చూసారా, అన్నీ కూడా సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటే ఎంత బాగున్నాయో. ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి కదా, చాలా బాగుంది. స్వీట్కు మీకు తగినంత స్వీట్ అయితే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ తక్కువ కాకుండా చేశాను. నచ్చితే ట్రై చేయండి.